ప్రార్థించే పెదవుల కన్నా సేవించే చేతులు మిన్న, ఆ మాటను నిండుగా నమ్మే ఉద్యమమే మన జనసేన. సేన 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 జనసేన సేన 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 జనసేన సేన సేన. పాలించే పదవుల కన్నా.
తుని నియోజకవర్గం జనసేన పార్టీ తునిపట్నం జనసేన పార్టీ క్రియాశీల సభ్యత్వం నాలుగో విడత మహా నాలుగో విడత కార్యక్రమం మొదలైందని నిన్న నుంచి మొదలు పెట్టడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు కానీ చిరంజీవి గారు కానీ కష్టపడిన కార్యకర్తల కోసం ఆలోచించి కార్యకర్తల భవిష్యత్తు కోసం బ్రహ్మాండమైన రూపకల్పన చేశారండి. క్రియాశీల సభ్యత్వం ఐదు వందలు పెట్టి చేయించుకున్న వాళ్ళకి ఐదు లక్షల ప్రమాద బీమా, యాక్సిడెంట్లుగా ఏమైనా దెబ్బలు తగిలితే యాభై వేల వరకు క్లెయిమ్ చేసుకునే విధంగా రూపకల్పన చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఇప్పుడు మూడు మూడు సంవత్సరాలుగా మూడు విడతలుగా పద్దెనిమిది కోట్ల రూపాయలు ప్రమాదంలో గాయపడిన వారి కుటుంబాలకి ఆర్థిక సహాయం చేయడం జరిగింది. అలాగే మూడు వందల నలభై నాలుగు మంది కుటుంబాలకి సహాయం చేయడం జరిగింది. ఇదే దీన్ని మహా యజ్ఞంలా పూనుకొని మేము దీన్ని మరింత బలంగా ప్రజలకు తీసుకెళ్లే విధంగా తునిపట్నంలో ఈరోజు గొల్లప్పారావు సెంటర్లో కార్యక్రమం చేయడం జరిగింది. పొద్దున్న నుంచి చేద్దాం అనుకున్నాం, వాతావరణం అనుకూలించక తుఫాన్ ప్రభావం వల్ల వర్షం పడడం వల్ల ఈరోజు సాయంత్రం పెట్టాము. సాయంత్రం పెట్టిన తర్వాత మా జనాల్లో స్పందన చూసి మాకే ఆశ్చర్యం కలిగింది. ఎందుకంటే ఇప్పుడు ఇప్పటికీ ఒక ఒక పావు గంటలో మేము పదిహేను సభ్యత్వాలు చేసాం. వాళ్ళు ఎవరో కూడా మాకు తెలియని వారు ఇది చూసుకొని తుని పట్టణానికి సంబంధించిన వాళ్ళకి మేము చేయడం జరిగింది. గతంలో కిందటి సంవత్సరం నేను నాలుగు వందల ఇరవై రెండు సభ్యత్వాలు చేశాను. దీన్ని నేను దాన్ని అధిగమించే విధంగా కృషి చేసి నియోజకవర్గంలో మా నాతో పాటు చేసే వాళ్ళందరం కలిపి గతం కంటే మూడు రెట్లు ఎక్కువ అయ్యేలాగా నియోజకవర్గ స్థాయిలో పదివేలు దాటే విధంగా కృషి చేస్తామని చెప్పేసి ఈ విధంగా మేము జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారికి మొత్తం కార్యవర్గానికి అందరికీ కూడా భరోసా ఇవ్వడం జరుగుతుంది. జై జనసేన, జై పవన్ కళ్యాణ్.